ఎవరూ చూడట్లేదు కదా అనుకుంటూ బెరుకు బెరుకుగా అటు ఇటు రెండు మార్లు తల తిప్పి చూసి ఎవరూ లేరని నిర్ధారించుకున్న తర్వాత సీను చేతిలో ఏదో కవర్ని పెట్టేసి వడివిడిగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది సీతాలు. అయితే ఇదంతా ఎవరి కళ్ళలో పడకూడదని ఆమె కోరుకుందో ఆ మనిషి కంటపడనే పడింది. సీతాల భర్త రాముడు ఆ పక్క వీధిలో ఉన్న ప్యాసింజర్ని ఆటోలో ఎక్కించుకొని రోడ్డు ఎక్కుతూ ఈ వ్యవహారం అంతా చూడనే చూశాడు. వెంటనే ఆటో దిగి ఎవడే ఆడు అంటూ భార్యను నిలదీయాలనిపించినా ఆటోలో ప్యాసింజర్ కూర్చొని ఉండడం మూలాన కోపాన్ని ఆపుకున్నాడు. రాముడు సీతాలది ప్రేమ వివాహం. వారిరువురు కుటుంబాలు రాజమండ్రి దగ్గరే ఉన్న ఒక ఊరిలో ప్రక్క ప్రక్క ఇళ్లలో ఉండేవి. మొదట్లో బాగానే కలిసి ఉన్న ఆ తర్వాత రెండిళ్ల మధ్యన ఉన్న కాంపౌండ్ గోడ విషయంలోనూ, దానికి ఆనుకుని ఉండే మున్సిపాలిటీ వారి నీటి కుళాయి విషయంలోనూ వచ్చిన చిన్న చిన్న తగాదాలే చిలికి చిలికి గాలివానలా మారడంతో రెండు కుటుంబాలు ఒకరికొకరు బద్ధ శత్రువులైపోయారు. అయితే కుటుంబాల మధ్యన ఉన్న వైరానికి అతీతంగా సీతాలు రాముడు మాత్రం ఒకరినొకరు బాగా ఇష్టపడ్డారు. ఆ ఇష్టమే మెల్లిగా ప్రేమలోకి దిగడంతో ఒకరిని చూడకుండా మరొకరు ఉండలేని స్థితికి వచ్చేశారు. వీరిద్దరి ప్రేమ వ్యవహారం తెలుస్తూనే పూనకమొచ్చినట్లుగా ఆవేశంతో ఊగిపోయిన వారి పెద్దలు వీళ్ళిద్దరినీ విడదీసేందుకు సాయశక్తులా ప్రయత్నించారు. పెద్దల ఆగ్రహావేశాలకు తమ ప్రేమ ఎక్కడ బలవుతుందోనని భయపడిన రాముడు సీతాలు వెంటనే ఊరవతల ఉన్న కోదండరాముని గుడిలో మనువాడేసి ఆ తరువాత ఆశీర్వాదం కోసం పెద్దల ముందు మోకరిల్లారు. మెళ్ళో దళ్ళన్నదో తమ ఎదురుగా నిలబడిన ఈ ప్రేమ జంటను చూసిన రెండు కుటుంబాల వారు నిర్ఘాంతపోయారు. ఆ మరుక్షణమే ఏం జరుగుతుందో అర్థం చేసుకునే లోపే ఆవేశంతో రాముణ్ణి వంగదీసి అతని వీపు మీద తన పిడిగుద్దులు గుద్దుసాగాడు సీతాలన్న వెంకటేషు. మరోపక్క సీతాలని జుట్టు పట్టుకొని లాగి వాతలు తేలేటట్టుగా ఆమె చెంపల్ని వాయించసాగింది రాముడి తల్లి రాజమ్మ. అది చూస్తూనే రాముడి రక్తం సలసలా మరిగిపోగా బావమరిది ముష్టిఘాతం నుండి ఎలాగో తప్పించుకొని పరిగెత్తుకుని వెళ్ళి తన తల్లి చేతుల నుండి సీతాను విడిపించాడు. అంత అవమానం జరిగిన తర్వాత ఇక ఆ ఊళ్ళో ఉండడానికి మనసొప్పక వాళ్ళిద్దరూ రాజమండ్రికి వచ్చేసి చిన్న ఇంటిని అద్దెకి తీసుకొని కాపురం ఉండసాగారు. రాముడు ఆటోని అద్దెకి తీసుకొని నడుపుతుండగా చుట్టుపక్కల వాళ్ళకి కుట్టు మిషన్ మీద బట్టలు కుట్టసాగింది సీతాలు. అలా ఇద్దరి సంపాదనతో వారికి రోజులు సుఖంగానే గడిచిపోతున్నాయి. అప్పుడప్పుడు రాత్రులు రాముడు ఒక చుక్క నోట్లో వేసుకొని ఇంటికి రావడం మినహాయిస్తే చిలకా గోరింకల్లాగా అన్యోన్యంగా కాపురం చేసుకుంటున్నారు ఆ ఆలు మగలు. తనకి ఊహ రాకముందే తల్లిదండ్రులు చనిపోగా సొంత కూతురికి మళ్ళీ తనని అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన అన్నా వదినలను కళ్ళలో మెదులుతున్నా కూడా తన అన్న చేతుల్లో జరిగిన పరాభవాన్ని రాముడు దాదాపు సంవత్సరం కావస్తున్నా ఇంకా మర్చిపోకపోవడంతో మొగుడి ముందు తన వాళ్ళ ప్రస్తావన తీసుకురావడానికి భయపడేది సీతాలు. ప్రక్కింటి చిట్టీకి పరికిణి జాకెట్టు కుట్టమని వాళ్ళ అమ్మ పక్కింటి పార్వతి ఇచ్చిన సిల్క్ బట్టకు మ్యాచింగ్ లేసుల్ని కొని తేవడానికని రోడ్డు మీద ఉన్న ఫ్యాన్సీ షాప్కు బయలుదేరింది సీతాలు. ఇంటి నుండి 4 అడుగులు వేసిందో లేదో పక్క సందులో పాడుబడిన ఇంటి ముందు మొగుడు ఆటో కనబడడంతోటే హుషారుగా అటు కేసి నడిచి అక్కడ ఆటోకి అటువైపు నిలబడ్డ రాముడి భుజం మీద చేయేసి ఇరగబడి నవ్వుతున్న ఆడమనిషిని చూసి అవాక్కైంది సీతాలు. కాళ్ళకి హై హీల్స్, స్లీవ్లెస్ జాకెట్ని ధరించి ఆధునికంగా ఉన్న ఆడది తన మొగుడుతో అంత చనువుగా ఉండడం ఆమె మనసులో ఏదో తెలియని గుబులను కలిగించింది. పరాయి ఆడదాంతో రాసిపూసుకొని మాట్లాడుతున్న మొగుడిని చూస్తూనే రాముడి గురించి పూర్తిగా తెలియకుండానే అయిన వాళ్ళందరినీ కాదని ఆడిన మనువాడి ఆడితోడి వచ్చేసి తప్పు చేశానా అనిపించింది సీతాలకి మొదటిసారి ఒక్క క్షణం. అంతలోనే మళ్ళీ చచ్చా, నా రాముడు అట్టంటోడు కాదు, ఆడు బంగారం అంటూ తనకి తానే సర్దు చెప్పుకుంది. నువ్వు మా ఇంటికాడికి రావద్దే పిల్ల, సీతాలకి అనుమానం వస్తుంది, మళ్ళా ఈడే కలుద్దాం అంటూ ఆడదాని చేతుల్లో డబ్బుల్ని పెడుతున్న మొగుడి మాటలు వింటూనే ఆమె కళ్ళు ఎరుపెక్కాయి. మొగుడే సర్వస్వం అనుకుని అందరినీ వదిలేసి వచ్చిన తన్ని అంత అతనే మోసం చేస్తున్నప్పటికీ అతన్ని గారాబంగా కంటిపాపలా చూసుకున్న అన్నావదిని గుర్తుకు రాగా ఆమెకి దుఃఖం ముంచుకొచ్చింది. నీళ్లతో నిండిన ఆమె కళ్ళకి ఆడ మనిషిని ఆటోలో ఎక్కించుకొని వెళ్తున్న రాముడి ఆటో మసక మసగ్గా కనిపిస్తుంటే చేష్టలుడిగినట్టుగా నిలబడిపోయింది. ఆ రాత్రికి ఆలస్యంగా ఇంటికి చేరుకున్న మొగుడు చేయి తన నడుము మీద పడగానే గట్టిగా విదిలించి కొట్టింది సీతాలు. దీని సిగ తరగా ఏటయ్యింది దీనికయ్యాలా? ఆడినెవడినో తగులుకుందిగా, ఇంకాడు తప్ప దీని కళ్ళకి నేనానను కామోసు అనుకున్నా రాముడికి మనసంతా చేదు తిన్నట్లుగా అవడంతో ముసుగేసుకుని పడుకున్నాడు. ఉదయం నుండి రాత్రి దాకా ఆటో నడిపి బాగా అలసిపోయాడేమో క్షణాల్లో నిద్రలోకి జారుకున్నాడు. ఆ టిప్పుటాపు షోకిల్లోకి మరిగాడుగా ఇంక నాతో ఏం పని, అందుకే మరి ఒళ్ళెరక్కుండా తొంగున్నాడు అనుకుంటూ కోపంగా అటు తిరిగి పడుకుంది సీతాలు. ఉదయం లేచి పనికి వెళ్ళడానికి తయారవుతున్న రాముడికి వంటింట్లో నుండి ఎత్తెత్తి పడేస్తున్నట్లుగా గిన్నెల శబ్దం పెద్దగా వినిపిస్తుంటే సీతాలకి ముక్కు మీదే ఉంటుంది కోపం, కానీ దాని కోపం తాటాకు మంటలే వెంటనే చల్లారిపోతుంది. మరీ తడవ ఏటైందో ఏంటో అనుకున్నాడు మనసులో. అంతలోనే సీతాలు నిన్న వేరే మగాడితో చనువుగా మసలడం గుర్తుకురాగా వస్తే సీతాలు అంటూ పెళ్ళాన్ని నిలదీయబోయేంతలోనే ఏరా రాముడు ఏటి ఆలస్యం, బేగిరా బేరం తెచ్చా అంటూ పక్కింటి వీరేశం కేకేయడంతో బయటికి వెళ్ళిపోయాడు. అయ్యో రేత్రి కూడా బువ్వ పెట్టలేదాడికి, ఇప్పుడు నాస్తా అయినా పెట్టలేదే అనుకుంది సీతాలు. మళ్ళా వెంటనే మొగుడు నిన్న వేరే ఆడదాంతో సరసాలాడుతున్న దృశ్యం కళ్ళలో కదలడంతో ఆడు ఏరేదాంతో కులుకుతూ ఖుషి చూసుకుంటుంటే నేనేనా ఏడుస్తూ ఇంట్లో కూకునేది అనుకుంటూ గబగబా తయారై రోషంగా తను బయటికి వెళ్ళిపోయింది. మిట్ట మధ్యాహ్నం వేళ పగలబడి నవ్వుకుంటూ సీనుతో కలిసి పెద్ద బజార్లో ఉన్న ఫోటో స్టూడియోలోకి వెళ్తున్న సీతాను చూసిన రాముడు నా యాలా ఈరోజు దీని సంగతి తేల్చేయాలి అనుకుంటూ ఆటోని మార్కెట్కి ఓ ప్రక్కగా ఆపి కోపంగా స్టూడియో వైపు 2 అడుగులు వేశాడో లేదో, ఏరా రాముడు, చాన్నేళ్ళైందిరా నేను చూసి, బాగున్నావురా, చెల్లెమ్మ ఎట్లుంటది, నన్ను కూసింతగా కొత్తగా కడుతున్న బిల్డింగ్ కాడ దింపరా అంటూ స్నేహితుడు కొండడు ఎదురవడంతో అతనితో పాటు ఆటోని పార్క్ చేసిన చోటికి నడిచాడు రాముడు. బ్యాంకు నుండి బయటకు వస్తున్న సీతాలకి అప్పుడే బ్యాంకు ముందు ఆగిన రాముడి ఆటోని, అందులో నుండి దిగుతున్న ఆడదాన్ని చూస్తూనే కడుపు మండిపోయి వాళ్ళిద్దరిని అలాగే చూస్తుండిపోయింది. తను చూసి పట్టుబడిపోయినట్లుగా ఉలుకు పలుకు లేకుండా బ్యాంక్ మెట్ల మీద నిలబడిపోయిన సీతాలని దాని పక్కనే ఉన్న మగోడిని చూస్తే అరికాలి అంట నెత్తికెక్కింది రాముడికి. అంతే, పట్టలేని ఆవేశంతో సీతని జుట్టు పట్టుకొని లాగాడు. ఎవడే ఆడు, ఎంతకాలం నుండి సాగుతుంది ఎవ్వారం అంటూ సీతాని ఎడాపెడా కాళ్ళతో తంతూ అందిన చోటల్లో కొట్టసాగాడు. మధ్యలో అడ్డొచ్చిన సీను కూడా కొన్ని దెబ్బలు తగిలాయి. ఎలాగో రాముడి దెబ్బల నుండి అతి కష్టం మీద తప్పించుకుంది సీతాలు. ఆడు నా పెద్దమ్మ కొడుకు సీను, పోయిన నెల దుబాయ్ నుండి వచ్చిండు. ఆడికాడ బోల్డు దుడ్లున్నాయి. దుడ్లెట్టా కూడబెట్టాలో వాటిని ఎట్టా దాచాలో ఆడికి బాగా ఎరిక. నేను దుడ్లని ఆడ దాచినా సరే ఎత్తుకొని తీసుకెళ్లి త్రాగుడికి తగిలేస్తావయ్యే నువ్వు. అందుకే బ్యాంకులో దాచుకోమని నా చేత బ్యాంకులో అకౌంట్ తెరిపించిండు మా అన్న. దుడ్లని ఎట్టాగో జమ చేసి మన పెళ్లి రోజు కల్లా నీకు సిల్కు జుబ్బా కొనాలని నేనేదో తంటాలు పడుతుంటే నీ గోలేందిరా మధ్యన. జబ్బల మీదకి జాకెట్ వేసుకొని మొహానికి రంగు వేసుకొని టిప్పుటాపుగా తిరిగే ఈ సిగ్గు శరం లేని దాంతో ఎవ్వారం నడుపుతుంది నువ్వు కాదు. తూ నీ జిమ్మడ, మొగుని చీత్కరించింది సీతాలు. చిచ్చి, ఏం నోరేనిది, అన్నా చెల్లికి రంకు అంటగడుతున్నావు. అది మా చిన్నాన్న బిడ్డ శాంత, బోల్డు చదువుకొని ఈ నడమే మున్సిపల్ ఆఫీసులో కొలువుకు చేరింది ఇది. అట్టయితే మరి ఆ రోజు దాని చేతి దుడ్లెడుతూ సీతాలకు తెలియకుండా ఈడే కలుద్దాం అని దానికెందుకు చెప్పినావు? సీతాల మాటలకి క్షణకాలం నివ్వెరపోయిన రాముడు పెద్దగా నవ్వేశాడు. పిచ్చి మొద్దు, నీకు చెంకీల చీర అంటే పిచ్చి మోజు కదే. 3 దినాల్లో వస్తున్న మన పెళ్లి రోజుకి నీకు అట్టాంటి చీరను కొంతమ్మని చెప్పి శాంత చేతికి డబ్బులు ఇచ్చిన. ఆడోళ్ళ చీరలు దానికైతే బాగా తెలుస్తాయని. మొగుడిని అనవసరంగా అనుమానించినందుకు గాను సిగ్గుపడింది సీతాలు. సీతమ్మ లాంటి తన పెళ్ళాన్ని తప్పుగా అర్థం చేసుకోవడమే కాకుండా ఆ మీద చేయి కూడా చేసుకున్నందుకు బాధపడ్డాడు రాముడు. ఏమిటి సీతాలు, ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తని అనుమానించడం తప్పు కాదు అంటూ హితవు చెప్పబోయిన చెల్లిని మధ్యలో అడ్డుకున్నాడు రాముడు. సీతాలను ఒక్క మాట అన్నా నేను వదలను శాంత, దాని తప్పేం లేదు. ఆ సొంటి పరిస్థితుల్లో ఏ పెళ్ళామైనా సరే అట్టాగే అనుకుంటుందిలే అన్నాడు పెళ్ళాంని వెనకేసుకొస్తూ. రాముడు కోపాన్ని అదుపులో పెట్టుకోవాలే గాని ముందు వెనక ఆలోచించకుండా పెళ్ళాన్ని అలా గొడ్డును బాదినట్లుగా బాధేస్తే తగలరాని చోట దెబ్బ తగిలిందంటే ప్రాణాలకే ప్రమాదం కదూ అని అంటున్న సీనుని ఆపేసింది సీతాలు. ఊరుకో అన్న, ఆడు నా మొగుడు, నన్ను కొడతాడు చంపుతాడు, అది ఆడిష్టం. మా ఆలుమగల వ్యవహారంలో నువ్వెందుకు తలదూరుస్తావు? అయినా వీళ్ళతో మనకేంటి రాముడు, మనం పోదాంపా అంది సీతాలు. వీళ్ళ మానానికి వీళ్ళని వదిలేసి చెట్టా పట్టాలేసుకుని చిలకా గోరింకలు మళ్ళీ ముచ్చట్లాడుకుంటూ వెళ్తున్న ఆలుమగల్ని చూసి ముక్కును వేలేసుకున్నారు సీను శాంత.
కథ నచ్చిందండి? కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఉంటానండి.